Mummy Borra caves.
Hi అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇది వచ్చేసి అరకులో రెండో రోజు అనమాట. ఎక్కడెక్కడ వెళ్తున్నాం ఏంటి అనేది వీడియోలో చెప్తాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నిన్న ఫస్ట్ రోజు లాస్ట్ వచ్చేసి చాక్లెట్ ఫ్యాక్టరీ కదా, అక్కడ నుంచి వెళ్ళి ఇంకా రూమ్కి అయితే వెళ్ళేసి తిని పడుకున్నాం అనమాట. ఇంకా పొద్దున్నే నాలుగున్నరకు లేచినాం. ఫుల్గా వేడి వాటర్ వచ్చినాయి. ఇంకా స్నానాలు చేసినాము ఆ చలిలో అయినా కూడా. ఎందుకంటే ఇంకా రూమ్ అయితే ఈరోజు వేకెట్ చేసి అటు నుంచి అటే వైజాగ్ కూడా వెళ్ళిపోతాం అనమాట. ఇంకా మళ్ళీ స్నానం చేయడం కుదరదు అన్నట్టు పిల్లలకు చేపించి అందరం చేసుకొని ఇంకా ఫైవ్ థర్టీకి రూమ్లో నుంచి అయితే బయలుదేరినాము. ఫస్ట్ అయితే మేము గాలికొండ వ్యూ పాయింట్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ రూమ్ దగ్గర నుంచి కార్లో వెళ్ళినాము. కార్ని అయితే కిందనే ఆపేసిర్రు, ఇంకా పైకి అయితే అలో చేయలేరు. మళ్ళీ పైన ఒక కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళినాం అనమాట. కార్లో కూర్చున్నంతసేపు చలి అస్సలు పెట్టలేదు, ఎందుకంటే డోర్లన్నీ పైకి వేసిండు కాబట్టి. దిగిన తర్వాత అయితే మస్తు అంటే మస్తు చలి అనిపించింది. నేనైతే చచ్చిపోతానేమో అనుకున్నా, అంత చలిగా ఉండే. ఇంకా అట్లే నడుచుకుంటూ ముందుకు వెళ్ళిపోయినాం. మాకంటే ముందు ఎంత జనాలు ఉన్నారు చూడండి. ఇంకా మేమే ఫస్ట్ అనుకుని నేనైతే మస్తు సంతోషపడ్డా. అక్కడికి వెళ్ళిన తర్వాత జనాలను చూసి ఇక నాకంటే చాలామంది ఫస్ట్ ఉన్నారు అనుకొని ఇక ముందు అక్కడ చూసినాం. తర్వాత ఇక్కడ నుంచి సరిగ్గా కనిపించదని అటు సైడ్ అక్కడ కిందికి వెళ్ళినాం అనమాట. ఇక మొత్తానికైతే కిందికి వచ్చేసినాం. ఇక అక్కడ కొంచెం కాఫీలు వస్తే కొంచెం కాఫీ తాగినాము. అయితే ఈరోజు ఎక్కువ మంచు అదేమంటారు మేఘాలు కమ్ముకోలేదంట. ఏందో మా అదృష్టం, మేము పోయిన రోజే ఏవి కరెక్ట్గా తా కనిపించదు. ఇక కొద్ది కొద్దిగా అయితే ఏంది సూర్యుడు వచ్చేసిండు అనమాట. చూసారా, ఫస్ట్ టైం అనమాట నేను కూడా ఇట్లా చూడడం. నాకైతే చాలా మంచిగా అనిపించింది.
డాడీ సరిగ్గా నిల్చోండి. నాన్న కాస్త జరుగు.
ఇద్దరం పెట్టుకుందాం నాన్న, ఇద్దరం పెట్టుకుందాం.
అచ్చా పెట్టుకోతా.
ఏడున్నర ఎనిమిది గంటల వరకు అక్కడే కూర్చున్నాము ఎండకి. అప్పుడు మనసు కొంచెం ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పక్కనే దింసా డ్యాన్స్ ఆడుతుంటే ఇంకా అక్కడికి వెళ్ళినాం అనమాట. అక్కడ వెళ్ళి మేము కూడా కొద్దిసేపు కూర్చున్నాం.
ఇంకా దింసా డ్యాన్స్ అయితే అయిపోయింది. తర్వాత పిల్లల్ని కొద్దిసేపు గేమ్స్ ఆడిపించినాం, పక్కనే ఉన్నాయన్నమాట. అట్లే ఉయ్యాలలో ఊగి ఇంకా కార్లు, మోటార్ బైక్లు అవన్నీ ఎక్కిపించిన తర్వాత టిఫిన్ చేయడానికి అయితే పోయినాం అనమాట. టిఫిన్లు అయితే చాలా బాగున్నాయి. మేము దోశ, పూరి, అట్లాగే ఇడ్లీ కూడా తీసుకున్నాము. ఇంకా తిన్నాము. తిన్న తర్వాత తినేది అరిగే వరకు డ్యాన్స్ చేసిన అనమాట నేను ఇక్కడ. ఇంకా కొంతమంది అయితే ఇక్కడ ఆదివాసీ వాళ్ళలాగా రెడీ అయిపోయారు. నేను ఆల్రెడీ చాపరాయి దగ్గర రెడీ అయినా కాబట్టి ఇంకా ఇక్కడ మళ్ళీ రెడీ కాలే. జస్ట్ డ్యాన్స్ ఒకటి చేసినాము, అక్కడ చేయలేదు కాబట్టి. ఇక్కడ డ్యాన్స్ చేయడానికి ఒక్కొక్కరి దగ్గర యాభై రూపాయలు ఏం తీసుకున్నారు. అయితే ఇక్కడ ఒకటి గమనించిరా, వాళ్ళవి పింక్ కలర్ చీరలే, నాది పింక్ కలర్ స్వెటర్లే, మ్యాచింగ్ మ్యాచింగ్ అయిపోయిందనమాట. ఇంకా డ్యాన్స్ చేసి ఇంకా వాళ్ళకి బాయ్ చెప్పేస్తే వచ్చేసినాము. మళ్ళీ పాపం ఇంకా కలవం కదా అన్నట్టు. అక్కడ ఇక కొన్ని షాపింగ్లు చేసినాం. టీ పౌడరు ఇంకా కాఫీ పౌడర్ కూడా తీసుకున్నాను అనమాట నేను. కాఫీ చాలా బాగుండే అందుకనే. ఇంకా ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే కటిక వాటర్ ఫాల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం. ఇంకా మేము కటిక వాటర్ ఫాల్స్ వచ్చే రూట్ అయితే అన్న షార్ట్కట్లో తీసుకొని వచ్చిండనమాట. అయితే కింద మెయిన్ రోడ్ నుంచి రాలేదు మేము, ఆ లోయల మధ్యలో నుంచి వచ్చినాము. సో వచ్చే దారి అంతా అస్సలు బాగాలేదు, చాలా భయపడుతూ వచ్చినాం అనమాట. ఎందుకంటే పెద్ద పెద్ద లోయలు, కనీసం ఫోన్ బయట పెట్టి తీయడానికి కూడా డేంజర్ ఉండే, అందుకని వీడియో తీయలేకపోయాను అనమాట. ఇంకా ఫైనల్లీ అయితే కటిక వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చేసినాము. మెయిన్ రోడ్ నుంచి ఎందుకు రాలేదంటే రైల్వే ట్రాక్ దగ్గర నుంచి ఆపితే మళ్ళీ అక్కడ నుంచి మేము లోపలికి రెండు కిలోమీటర్ల వరకు నడవాలి, అంత రిస్క్ ఎందుకని ఆ అన్న వేరే రూట్ నుంచి తీసుకొచ్చిండనమాట. సో ఈ నడిచే కంటే ఆ వచ్చే రూటే డేంజర్ ఉంది. ఫైనల్లీ అయితే మేము సేఫ్గా కటిక వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. పైన వాటర్ ఫాల్స్ చూడ్డానికి వెళ్ళాలంటే స్టెప్స్ ఉంటాయి, చాలా ఘోరంగా ఉంటాయి, అస్సలు ఎక్కలేము బాబోయ్, ఎంత దమ్ము వస్తుందో. సో అట్లా ఇట్లా రిస్క్ చేసి మేము మధ్యలో వచ్చి కూర్చున్నాం అనమాట. అస్సలు వాటర్ ఫాల్స్ అయితే ఇది కాదు, అది పైన ఉంటుంది. మేము అంత పైకి వెళ్ళలేదు, పిల్లల్ని తీసుకొని రిస్క్ తీసుకోవడం మంచిది కాదని. అక్కడ చూసిర్రా ఆ పైన అనమాట. అక్కడికి చిన్నపిల్లల్ని అయితే ఎక్కువ శాతం ఎవరు తీసుకెళ్ళలేదు, పెద్దవాళ్ళు వెళ్ళడానికే భయపడ్డారు. ఇక్కడ మేమున్న దగ్గరే చాలామంది ఉన్నారనమాట. సో మేము కూడా ఇక్కడే కొద్దిసేపు ఉండి పిల్లల్ని ఫోటో దింపేసుకొని నేను కిందికి వచ్చేసిన. ఎందుకంటే అవి జారుతున్నాయి వాటరు, మరి అంత రిస్క్ చేయాల్సిన అవసరం లేదు పిల్లల్ని తీసుకొనని ఇంకా బయటికి వచ్చినాము. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ మస్తుగా బొంగులు చికెను అవన్నీ ఉన్నాయన్నమాట. కాకపోతే ఈరోజు శనివారం వచ్చింది, చాలా బాధ అనిపించింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా బయలుదేరినాము. బయలుదేరి కాఫీ ప్లాంట్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇంకా మధ్యలో ఎక్కడ ఏం తినలేదు, ఎందుకంటే ఇది చూసుకొని ఇక్కడ నుంచి బొర్రా కేవ్స్ వెళ్ళాలనుకుంటున్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ లంచ్ ఏమైనా చేయాలి. ఇక్కడ నాకు అంత పెద్దగా ఏం నచ్చలేదు, ఏంటి ఈ వుడెన్ ర్యాక్ తప్ప ఈ కాఫీ ప్లాంట్ అవన్నీ ఏమనిపించలేదు. అయితే వేరే వీడియోలలో చూసినప్పుడు ఈ కాఫీ చెట్లకు కాఫీ గింజలు అవి చూపించిర్రు. నేను చాలా చెట్లను ట్రై చేసిన, అట్లా ఇంకా ముందుకెళ్తే ఇంకా కనిపిస్తాయేమని ఎంత ముందుకెళ్ళినా ఒక్క కాఫీ గింజ కూడా కనిపించలేదు.
ఎటు పోయిర్రు? పద ఇగటి నడు, అటు ముందుకేముంది నడు పద. బిట్ట ఆగు, దా బిట్ట ఆగు.
మిషన్ కాఫీ ఏ అది మిషన్ కాఫీయా?
ఇంక ఇక్కడ కాఫీ తాగేసి మళ్ళా కాఫీ ప్లాంట్ నుంచి కిందికి వచ్చేసినాం అనమాట. కిందికి వచ్చి ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ తింటామంటే వాళ్ళకి తినిపించేసి ఇంకా ఇప్పటి నుంచి కాదు కాదు ఇక్కడ నుంచి ముందుకు వెళ్తే గాలికొండ వ్యూ పాయింట్ ఉంటుందంట. ఇదే చాలా బాగా అనిపించింది, ఇది బాగుంది చూడ్డానికి కూడా. ఇప్పుడు ఇదంతా చూసి ఇటు నుంచి అయితే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో అయితే ఒక పురాతన చర్చి ఉంటుందంట. ఇది శతమానం భవతి సినిమాలో ఒక సాంగ్లో ఉందంట. అయితే నేను కూడా ఈ చర్చి చూసిన తర్వాత మళ్ళీ వెహికల్లో వెళ్ళేటప్పుడు ఆ సినిమా చూసిన అనమాట. సేమ్ చర్చి చాలా బాగుంది, కాకపోతే చాలా పాతదంట ఇది. ఇంకా ఇక్కడంతా చూసుకొని ఇంక ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే బొర్రా కేవ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా చర్చి అదంతా చూసుకొని ఇక్కడ నుంచి మేము బొర్రా కేవ్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళేసరికి మూడైంది. ఇంకా పక్కనే వెజ్ హోటల్ ఉండే అనమాట. ఇంకా అక్కడ వెళ్ళి తినేసినాము పప్పు అన్నము, ఎందుకంటే ఈరోజు శనివారం కాబట్టి. ఇంకా తినేసి లోపలికైతే వెళ్ళిపోయినాము. ఇక్కడ తీయకుండా లోపల తీస్తా చాలా అంతే.
దాన్ని ఇటు రండి మీరు, అటు అటు వెళ్ళకండి. ఇద్దరు చేతులు వదలొద్దు బిట్టు. ఏమంటున్నా, రండి అంటే రండి మీరు.
ఇదేనా మమ్మీ బొర్రా కేవ్స్? మమ్మీ
ఒక్క నిమిషం వీడియో తీసి
మమ్మీ ఇదేనా మమ్మీ బొర్రా కేవ్స్?
బొర్రా కేవ్స్ అంతా బాగానే ఉంది కానీ పైన స్టెప్స్ ఒకటి చాలా డేంజర్గా ఉండే. ఇంకా పైనకి పిల్లల్ని నేను తీసుకొని వెళ్ళలేదు, నేను ఒక్కదాన్ని వెళ్ళాను అనమాట. పైన వచ్చేసి ఈ శివలింగం ఉంటుంది.
అయిపోయిందా?
బొర్రా కేవ్స్. ఏ ఇక్కడ కూడా బాగా వస్తుంది. ఇక
Bye bye friends.
So అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి మేము వైజాగ్ వెళ్తాం. సో రేపు మళ్ళీ, ఆ? ఓకేనా? బాయ్.
రెండో రోజు మేము అరకులో చూసిన ప్లేస్లు ఇవన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ నుంచి వైజాగ్ అయితే వెళ్తాము. రేపు వైజాగ్లో ఎక్కడెక్కడ వెళ్తాం ఏంటనేది ఇంకొక వీడియో అయితే పెడతాను. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye bye అందరికీ.